ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇలాంటి లక్షణాలు ఉండే అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే ఎన్ని లాభాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అంటారు. అయితే కళ్యాణం చేసుకునే ముందు కొన్ని విషయాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ఇదివరకట్లాగా పెళ్లి అనగానే ammayilu సిగ్గుపడుతూ వచ్చి పెళ్లి పీటల మీద కూర్చున్న రోజులు ఎప్పుడో పోయాయి. ప్రస్తుత కాలం మారింది, పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నాయి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా తమకు ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేస్తూ వివాహానికి అలాగే చేసుకోవాలని భావిస్తున్నారు. వీటి సంగతిని పక్కన పెడితే మన దేశంలో హిందూ సంప్రదాయ ప్రకారం vivaham అంటే చాలా ముఖ్యమైన కార్యక్రమం. హిందూ శాస్త్రాల ప్రకారం అబ్బాయిలు ఎలాంటి లక్షణాలు ఉండే అమ్మాయిలను పెళ్లి చేసుకోవాలో పూర్వకాలంలోనే నిర్ణయించేశారు. పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఒకే ఒక్కసారి వచ్చే ముఖ్యమైన ఘట్టం. అలాంటి ఘట్టాన్ని ఎంతో ఆడంబరంగా చేసుకోవాలని చాలా మంది కలలు కంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో అబ్బాయిలందరూ ఈ విషయాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే హిందూ ధర్మ ప్రకారం ఇలాంటి లక్షణాలు అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే మీకు ఖచ్చితంగా అదృష్టం వస్తుంది. ఇంతకీ ఆ లక్షణాలు ఏంటో చూద్దాం. హిందూ శాస్త్ర ప్రకారం ఆడవారు దేవతలతో సమానం. లక్ష్మీ దేవత వంటి వారు మీ కుటుంబ ఆర్థిక వ్యవస్థను పెంచేవారుగా ఉంటారు కాబట్టి వారిని అస్సలు వదులుకోకండి. అలాగే ఆదాయాన్ని పొదుపు చేసేవారని, స్వచ్ఛమైన మనసు ఉండేవారిని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక అమ్మాయిలకు అబ్బాయిల కంటే చాలా సహనం ఎక్కువగా ఉంటుంది. అందుకే భూదేవంత సహనం వంటి ఉండాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా భూదేవిని కూడా మహిళలతోనే పోల్చుతారు. ఇప్పటి వారిలో అది చాలా వరకు తగ్గిపోయినా ఓపిక ఎవరికైతే ఎక్కువ ఉంటుందో అలాంటి వారిని అస్సలు వదులుకోకండి. ఇక ఎవరైతే పెద్దలను గౌరవిస్తారో, వారితో హోందాగా నడుచుకుంటారో అలాంటి వారు కుటుంబ శ్రేయస్సు కోరుకుంటారని అర్థం. అలాంటి వారికి మీరు ప్రేమ మరియు సాన్నిహిత్యంతో దగ్గర అవ్వాలి. ఇక స్త్రీలకు సహనంతో పాటు బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే మీకు క్లిష్ట సమయాల్లో తోడుగా ఉంటారో అనిపిస్తారో, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు మద్దతు తెలిపి ప్రేమను పంచుతారో, మీ కుటుంబాన్ని చీకటి నుండి వెలుగులోకి ఎవరైతే నడిపించగలరని మీరు నమ్ముతారో అలాంటి వారిని పెళ్లి చేసుకోవాలి. ఇక ఎవరైతే ammayilu చదువుకొని ఉంటారో, సమాజంపై కూడా కాస్తో కూస్తో అవగాహన కలిగి ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా తెలివైన వారై ఉంటారు. అలాంటి లక్షణాలుండే ammayilu మీ జీవితంలోకి వస్తే మీరు చాలా అదృష్టవంతులు. ఇక అమ్మాయిల్లో చాలా మంది చుట్టూ ఉన్న పరిస్థితులను గమనిస్తూ జీవితంలో కింది స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగి ఉంటారు. అలాంటి వారిని, అందులోనూ మంచి నడవడిక ఉండేవారిని పెళ్లి చేసుకోవాలి. ఇక మీరు పెళ్లి చేసుకున్న అమ్మాయిలకు తన మతం, ధర్మం, ఆచారం పట్ల గౌరవం ఉండాలి. అలాగే ఆమె కూడా sampradayalu పాటిస్తూ ఉంటే మీరు అలాంటి వారిని నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోవచ్చు. అలాంటి సామాజిక పనులను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఎవరైతే అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత పూర్తిగా అంకితమయ్యేందుకు సిద్ధంగా ఉంటుందో, తన సౌందర్యాన్ని సంస్కారంతో తన భర్త మాత్రమే పొందాలనుకుంటారో అలాంటి వారిని వదులుకోకండి. ఇక అమ్మాయిల్లో చాలా మంది పెళ్ళైన వెంటనే వేరు కాపురం పెడదామని చెబుతూ ఉంటారు. దీనివల్ల లాభాలు నష్టాలు రెండూ ఉంటాయి. కాబట్టి బంధాలు అనుబంధాలను పెంచుకుంటూ పిల్లలు పెద్దవారితో కలిసిపోయే వారిని పెళ్లి చేసుకోవాలి. ఇక తమ ప్రవర్తన, మాట తీరుతో అందరినీ ఏకకాలంలో ఆకట్టుకున్న ammayilu మీరు అస్సలు వదులుకోకండి. అలాంటి వారు మీ కుటుంబ సంక్షేమం కోరుతూ తెలివిగా సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు.
వారి మంచి నైపుణ్యాలను కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక అమ్మాయిల్లో ఎవరికైతే సేవ చేసే గుణం, ఆకలితో ఉన్నప్పుడు ఏదైనా ఆహారం ఇచ్చే అలవాటు ఉంటుందో అలాంటి వారిని పెళ్లి చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి ఈ లక్షణాలు ఉన్న ammayilu ఈ రోజుల్లో దొరకడం అంటే చాలా కష్టం. కానీ అటువంటి వారు తారసపడినప్పుడు తప్పకుండా మరి ఇటువంటి లక్షణాలు ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే మరి మీరు మీ కుటుంబం కూడా అంటే ముఖ్యంగా సంసారంగా చాలా బాగుంటుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. కాబట్టి ఇటువంటి ఖచ్చితంగా లక్షణాలు ఉండే ammayilu దొరికినప్పుడు వదులుకోకండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.